ఏం ప్రోగ్రామ్ అది?
వాగ్దేవి అనే అమ్మాయి మస్తు పాడుతది. వాళ్ళ అమ్మను పరిచయం చేస్తాను.
ఉహు. ఉహు.
అన్నం పెట్టుడా?
నా ఆశంటాడు కావచ్చు. ఆకలి కాగానే ఆశ అంటాడు. అంతేనా? ఆ?
అంతే, చాలా మంది ఆగరు అటు మొత్తం ఏంది.
ఒకసారి
కానీ వాళ్ళిద్దరికి జబ్బులు అయి ఉన్నాయి. ఈ చలికాలం మంచుడేమో పిల్లగాళ్ళకి ఎట్లానో
ఎట్లా మరి?
ఏమన్నా ఏం చేసు.
ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకెళ్ళండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మేము చీరలు తెచ్చినాం కదా, ఇప్పుడైతే మీకు అవి చూపిస్తాను.
నేను మహేష్ బాబు.
ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది
ప్యూర్ వామ్ పైతానీ శారీ పదహారు వందల యాభై రూపాయలు చెప్తాను అనుకుంటున్నారా? కాదండి, పదహారు వందల యాభై రూపాయలు వాల్యూ శారీ ఏడు వందల రూపాయలకే ఇస్తున్నా. ఎందుకు అంటారా? కలర్ చాయిస్ లేదు, సింగిల్ కలర్ ఒక్కటి మాత్రమే ఉన్నాయి. అందుకే కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్ గా మీకే ఇచ్చేస్తున్నా. రాబోతుంది అన్ని ఫెస్టివల్స్, చక్కగా కాస్ట్లీ ప్యూర్ శారీస్ ఫ్రెండ్లీ బడ్జెట్ లో మీరు తీసుకోవచ్చు. వీటిలో కలెక్షన్ ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, డిజైన్ కూడా అలాగే సంబంధం లేదు. అందుకే కాస్ట్లీ శారీస్ అన్ని ఏడు వందల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగున్నాయో. పద్దెనిమిది వందల రూపాయల శారీస్ ఏడు వందల రూపాయలు. షాప్ ను తొందరగా విజిట్ చేయండి, వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. అన్ని కూడా ప్యూర్ శారీస్ ఏడు వందల రూపాయలు మాత్రం. Half sari sets party wear collection అయితే వచ్చేసింది. రెండు వేల తొమ్మిది వందల రూపాయలు వాల్యుబుల్ హాఫ్ శారీ సెట్ ఆఫర్ లో రెండు వేల రెండు వందలు. ఈ డార్క్ వేసినటువంటి కలర్ కాంబినేషన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. వీటిలోనే
కొణిదెల ఉపాసన గారు పెళ్లికి సంబంధించి కొన్ని.
ఒక రావి చెట్టు మీద విడివిడిగా గూళ్ళు కట్టుకుని ఒక అందాల హంస, ఒక కారు నలుపు కాకి ఉండేవి. రూపానికి తగ్గట్టే మల్లెలా మెరిసిపోయే హంసకి మల్లె వంటి మనస్సు, బొగ్గులాగా నల్లగా ఉండే కాకికి మలినమైన మనస్సు ఉండేవి. ఒకరోజు ఒక బోయ విల్లంబులతో రావి చెట్టు దగ్గరికి వచ్చాడు. అప్పటికే వేలాడదామన్న ఏ జంతువు దొరకక వేటాడదామన్న ఏ జంతువు దొరకక తిరిగి తిరిగి అలసిపోయి చెట్టు కింద పడుకున్నాడు. పడుకున్నదే తడవుగా నిద్ర పట్టేసింది. చెమటతో తడిసి ముద్దవుతున్న అతని శరీరాన్ని చూసేసరికి మంచి మనస్సు గల హంసకి జాలేసింది. వెంటనే రెక్కలను వింజామరలుగా చేసి విసరటం మొదలుపెట్టింది. పరోపకారార్థమిదం శరీరం అనుకునే హంస సేవ చేస్తూ మహదానందాన్ని పొందుతూ పరమహంస అనిపించింది. ఇంతలో మలినమైన మనస్సు గల కాకి వచ్చి, ఏమిటి పిచ్చి హంస, హంసవై ఉండి నిన్ను నువ్వు అట్లా హింసించుకుంటున్నావు? అతడు మనల్ని చంపడానికి వచ్చిన వేటగాడు. నువ్వు మన శత్రువుకు సేవ చేస్తున్నావా? నీకు బుద్ధి ఉందా అంది. పరోపకారం చేయమని పెద్దలు చెప్పారు కదా అని ఇంకా ఏదో హంస చెప్పే లోపల, చూడు హంస, శత్రువులకు ఇట్లా బుద్ధి చెప్పాలి అని వేటగాడు రెట్ట మీద వేసి నిమ్మకు నీరెత్తినట్లు ఎగిరిపోయింది. వేటగాడు లేచి రెక్కలు విప్పి ఉన్న హంసను చూసి అదే రెట్ట వేసిందనుకొని బాణం సంధించి వదిలాడు. హంస విలవిలా తన్నుకొని కింద పడి చనిపోయింది.
దుర్గామాతను ఆ స్థితిలో చూసిన శివుడు ఇక నువ్వు భూమి మీదకు వెళ్ళకు అని అంటాడు.
కాకి చేసిన చెడ్డ పనికి పరమహంస లాంటి అందాల హంస, నిస్వార్థ సేవ చేసే హంస బలి అయిపోయింది.
అప్పుడు దుర్గామాత, స్వామి, ఎవరో కొంతమంది మూర్ఖులు ఇలా చేశారని నా కోట్లాది ప్రియమైన భక్తుల కోసం నేను వెళ్లకుండా ఉండడం న్యాయమా స్వామి అని అంటుంది.
చెడు చేసే కాకి పాపం మూట కట్టుకుంది. మూట కట్టిన పాపం మట్టు పెట్టక మానదు. కుటిల నైజం ఉన్నవారికి దూరంగా ఉండాలి.
అయినా ఎవరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు.
అల్పుల మాట చేత కూడా అనర్థం తెచ్చిపెడతాయి.
దుర్గామాతను ఆ
కాకిలా కలకాలం బ్రతికే కంటే హంసలా కొద్ది కాలం బ్రతికినా చాలు.
ఈ మధ్య ఏదైనా పెళ్లికి పోతే పెళ్లి కూతురు ఎవరని తెలుసుకోవడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది.
నీతి లేని పొరుగు నిప్పుతో సమానం.
ఎందుకో తెలుసా? పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, పెళ్లి కూతురు వాళ్ళ చెల్లె, పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెక్క, వాళ్ళ పిన్ని, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ కజిన్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒకటే లెక్క గ్రాండ్గా రెడీ అవుతున్నారు.
హీనుడవగుణంబు మానలేడు, హీనుడు అవగుణంబు మానలేడు.
ఈ ఈ మధ్య
ఒక అరణ్యంలో ఒక సింహం జంతువులను విచక్షణారహితంగా లెక్కలేకుండా చంపేసేది. ఆ అడవిలోని జంతువులంతా ఏ క్షణాన మృత్యువు ముంచుకొస్తుందేమోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతుండేవి. సింహం భయం వల్ల ఆహారం కోసం కూడా స్వేచ్ఛగా బయటికి వెళ్ళలేకపోతున్నాయి. సింహానికి చెలగాటం జంతువులకు ప్రాణ సంకటంగా మారింది.
చిన్న జంతువులు చిక్కిపోతున్నాయి. జంతువులను ఒక మహాసభను ఏర్పాటు చేసుకొని, మిత్రులారా, చల్లకు వచ్చి ముంత దాచడం ఎందుకు అనుకుని పిల్లి మెడలో గంట కట్టేవారెవరని ఆలోచిస్తూ, మనం బిక్కు బిక్కుమంటూ ఎన్నాళ్ళు ఇలా బ్రతుకుదాం, మన నిర్ణయాన్ని సింహానికి తెలుపుదామని తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో సింహం దగ్గరికి వెళ్ళి, సింహబలుడా, మేము వరుస ప్రకారం రోజుకొక జంతువును నీకు ఆహారంగా పంపుతాము. అన్ని జంతువులను నువ్వు ఆట కోసం గొప్ప కోసం చంపేస్తే కొన్నాళ్ళకు నీకు ఆహారమే ఉండదు అని జంతువులు నచ్చజెప్పాయి. సింహం అదే నిజమే కదా, జంతువులు నా మంచి కోసమే చెప్తున్నాయి అని అనుకుని సరే అని అంది. వేటాడక్కర్లేదు, పరుగులు పెట్టక్కర్లేదు, తేరగా వచ్చిన ఆహారాన్ని తీరిగ్గా తింటోంది. ఒకరోజు కుందేలు ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. సింహాన్ని చంపేస్తే జంతువులన్నీ హాయిగా బ్రతకవచ్చు కదా అనుకొని సింహం దగ్గరికి వెళ్ళింది. మృగరాజా, ఈ అడవిలోకి మీకు పోటీగా మరొక సింహం వచ్చి మీకంటే తానే గొప్పదని అంటుంది. ఇది మీకెంత అవమానమో అంది. సింహం, ఏది నాకు వెంటనే చూపించు, దాన్ని ఇప్పుడే చంపేస్తాను అని గర్జించింది. కుందేలు భయం నటిస్తూ సింహాన్ని బావి దగ్గరికి తీసుకెళ్ళింది. రాజా, నీ గర్భశత్రువు ఈ బావిలోనే ఉంది, అది పరమనీచమైన సింహం అంది. బావిలోకి తొంగి చూసిన సింహానికి తన ప్రతిబింబం నీటి అద్దంలో కనిపించింది. దానికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. పగ రగిలింది. అది వేరే సింహం అనుకుని కోపంతో గర్జించింది. బావిలో నుంచి ప్రతిధ్వని వినిపించింది. కోపమున ఘనత కొంచెమైపోయింది. శత్రువు తన మీద అరుస్తుందనుకొని ఆగ్రహం పట్టలేక గబాలన బావిలోకి దిగి నీళ్ళలో మునిగి చనిపోయింది. జంతుజాలం గంతులేస్తూ పండుగ చేసుకున్నాయి. బలవంతుడు నాకేమని అని చిన్న జంతువులను హీనంగా చూడకూడదు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, ప్రమాదకరం.
పదిహేను తేదీన రోజా గారి పుట్టినరోజని, కార్తీక మాసంలో తన పుట్టినరోజు వచ్చిందని పద్దెనిమిది లేచి పూజ చేసి గుడికి వెళ్ళొచ్చినది మనలో ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసిందే కదా. అయితే సాయంత్రం కేక్ కటింగ్ చేసేటప్పుడు పిలిచిన రిలేటివ్స్ కి ఫ్రెండ్స్ కి ఎలాంటి గిఫ్ట్ ఇచ్చిందంటే, అయితే కార్తీక మాసంలో
ఒక అడవిలో ధైర్య సాహసాలకు మారుపేరైన సింహం రాజ్యం చేస్తుంది. ఆ అడవిని ఆనుకొని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలోని వడ్రంగి రోజు అడవికి వెళ్ళి కలప తెచ్చుకొని నాణ్యమైన చెక్క సామానులు తయారు చేసి పట్నంలో అమ్మేవాడు. రోజు అరణ్య మార్గంలో వెళ్ళడం వలన మృగరాజుకి వడ్రంగికి మంచి స్నేహం కుదిరింది. వడ్రంగి సింహాన్ని చూసి ముందు భయపడిన సింహం స్నేహశీలతకు సంతోషించి స్నేహం కలిపాడు. పట్నం నుంచి తిరిగి వస్తూ ఎంతో రుచికరమైన అల్పాహారాన్ని తెచ్చి ప్రేమతో సింహానికి పెట్టేవాడు. కొసరి కొసరి తినిపించేవాడు. రోజులు సుఖంగా గడుస్తున్నాయి. ఒక గడుసు కాకి, జిత్తులమారి నక్క మృగరాజు స్నేహం కోసం కోరాయి. సహాయం చేస్తామని వాగ్దానం చేశాయి.
నిజమేననుకున్న సింహం వాటి స్నేహానికి అంగీకరించింది. వడ్రంగి పట్నం నుంచి తిరిగి వస్తూ తన నేస్తం పక్కన నక్కని కాకిని చూసి చటుక్కున దూరంగా వెళ్ళిపోయాడు. సింహం, నక్క, కాకి చాలా ఆశ్చర్యపోయాయి. మిత్రమా, నక్క కాకి నా కొత్త నేస్తాలు, భయం లేదు, తిరిగిరా అంది సింహం. మృగరాజా, నక్క కాకి రెండు అల్పబుద్ధి గల జీవులే. నక్క ఏనాడు ఎవరికి సాయం చేయకపోగా తన జిత్తులతో అందరినీ మోసం చేస్తుంది. ఇద్దరి మధ్య తుంపులు పెట్టి తమాషా చూస్తుంటుంది. ఒకరినొకరు చంపుకుంటుంటే ఆనందిస్తుంది. అందరూ చచ్చాక మాంసం తింటుంది. ఎంచి చూస్తే ఒక్క మంచి లక్షణం లేదు. ఈ కాకి ఏం తక్కువైంది కాదు. ఎద్దు పుండు కాకికి రుచి అనే సామెత ఉంది. వారి చెడు బోధలను నువ్వు తప్పక వింటావు. నన్ను చంపి తింటావు. మిగిలిన మాంసాన్ని నక్క కాకి తింటారు. నేటి నుంచి నీ స్నేహం నాకు వద్దు. మీతో అన్ని ప్రమాదాలే. చూస్తూ చూస్తూ రోట్లో తలపెట్టలేను, కొరకంచుని కౌగిలించుకోలేను అని వెళ్ళిపోయాడు వడ్రంగి. అల్పులతో స్నేహం చేసి సింహం మంచి మిత్రుణ్ణి పోగొట్టుకుంది. మంచి తినుబండారాలను పోగొట్టుకుంది.
ఈ స్టవ్ కొన్నామని చెప్పగానే చాలా కమెంట్స్ వచ్చినాయి నాకు.
బాధపడ్డ లాభం ఏమిటి? జరగాల్సింది జరగనే జరిగింది.
ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి వన్ మంత్ అయింది.
అల్పులతో స్నేహం అనర్థదాయకం. అది గ్రహించి వారిని దరిచేయనీయరాదు.
ఇన్స్టాలేషన్ కి మాకు కొంచెం ఎక్కువే అయింది, ఎందుకంటే మెటీరియల్ మొత్తం కొన్నాము. ఎందుకంటే గ్యాస్ కనెక్షన్ అంతా కూడా మనకి సెకండ్ కిచెన్ నుంచే వస్తుంది అనమాట. ఈ కిచెన్ లో ప్లేస్ ఉండకుండా ఉండాలనేసి. స్టవ్ అయితే మాకు కాస్ట్ అంటే చాలా బాగుంది. ఏమన్నా కొనున్నా కూడా పైన కనిపిస్తుంది, క్లీనింగ్ కి బాగుంది. కాస్ట్ వచ్చి లెవెన్ పాయింట్ నైన్ పడింది. ఇంక ఇన్స్టాలేషన్ అంతా త్రీ కే దాకా పడింది. టోటల్ గా చెప్పాలంటే ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ అయింది.
Hello, hi,
అండ్ ఆ గ్లాస్ కూడా వారంటీ ఉంది, చాలా బాగుంది. ఇంకా తీసుకున్నాము. లింక్ కావాలి అనుకుంటే tag చేస్తాను.
comedy channel,
ఈ స్టవ్ కొన్నామని చెప్పగానే చాలా కమెంట్స్ వచ్చినాయి నాకు.
Agamma comedy channel, hi.
అదృష్టం పట్టే ముందు ఈ సంకేతాలు కనిపిస్తాయి. హలో అండి, మీకు కూడా నాలాంటి రోజా గారు వారి కారు ఖరీదు ఎంతో తెలుసా?
లేదు లేదు,
నేను రెడీ అండి, వెళ్దాం పదా.
Agamma comedy channel.
లేకపోతే ఏముంది, వాళ్ళకి బీపీ వస్తే వాళ్ళు.
ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళిద్దరిలో ఈ హస్బెండ్
U N C L E, U N C L E uncle.
కాదు, Karthika అత్తమ్మ, ఈ శారీ కార్తీక మాసంలో మచ్చుల
హలో అండి, ఈ అమ్మాయి పెళ్లి కాకముందే
పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించడం జీవనశైలిలో ఒక ముఖ్యాంశం. అయితే ఆ పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకోవడం ఒక గొప్ప కళ.
గైస్,
తెప్పలుగా చెరువు నిండిన కప్పలు కుప్పతిప్పలుగా వృద్ధి చెందుతాయి. అట్లాంటి చెరువు చేరువలోనే ఒక బొరియలో మంద విషం అనే ఒక ముసలిపాము నివసించేది. వృద్ధాప్యం రాకముందు ఎంత దూరానికైనా సరసర పాక్కుంటూ వెళ్ళి ఆహారాన్ని సంపాదించుకునేది. ప్రతి జీవికి వృద్ధాప్యం తప్పదు కదా. మందవిషం కూడా చాలా ముసలిదైపోయింది. అది ఒక చక్కని పథకం వేసింది. ఒకరోజు కప్పలను పిలిచి, మండూక శ్రేష్ఠులారా, నేను ఒక మహానుభావుని కాటువేయగా అతడు నాకు గొప్ప శిక్ష వేశాడు. నువ్వు కప్పలను భక్షించరాదు. కప్పలు నీకు నిషిద్ధాహారం. వాటిని వీపు మీద ఎక్కించుకుని రోజు తిప్పాలి. ఇదే నీకు తగిన శిక్ష అన్నాడు. ఆనాటి నుంచి మండూక భక్షణం మానివేసి మీ సేవలో నిమగ్నమై ఉన్నాను. మీ దర్శన భాగ్యం కలిగింది. నా వీపు మీద ఎక్కండి అని అంది సర్పం. అబద్ధం ఆడితే అతికినట్టుండాలి. అబద్ధాన్ని నమ్మిన జలపాదుడనే కప్పల రాజు, ఓయి మందవిష, బాధపడకు. మా కప్ప పరివారం నీ వీపు మీద ఎక్కి నీకు శాప విమోచన కలగజేస్తాయి. మమ్మల్ని ఎక్కించుకో, రా, దగ్గరకు రా అంది. సర్పం పథకం పారింది. ముందు చిరుకప్పలను, తర్వాత ఒక్కొక్కటిగా పెద్ద కప్పలను గుట్టకాయ స్వాహా చేసేసింది. ఆదరించిన జలపాద మండూక రాజును కూడా వదిలిపెట్టలేదు. ఇదేమిటి మందవిష, పుణ్యానికి పోతే పాపం ఎదురైందని నన్ను కూడా భక్షిస్తావా అంది జలపాద మండూకం. తెలివి తక్కువ కప్పల రాజా, నా నోటి ముందర ఆహారాన్ని నేను వదులుకుంటానా? కోటి విద్యలు కూటి కొరకే కదా, శక్తి ఉడిగినవాడు యుక్తితో బతకాలి అంటూ జలపాదుని కరుచుకొని గుటుక్కున మింగేశాడు. మందవిషం కప్పకంట నీరు కారితే పాముకి జాలి కలుగుతుందా? జాతి వైరం ఉన్న జీవులకు శత్రువులకు ఆశ్రయం ఇవ్వరాదు. విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. అందరినీ నమ్మరాదు. కృతజ్ఞులకు కృతజ్ఞత ఉండదు. గ్రాసం కొరకే అన్ని మోసాలు. ఇంకా లేదు, తినలేదు. ఆగమ్మ కామెడీ ఛానల్.
ఏమండి రండి. ఈ వీడియో చూసాక
గర్భవతితో ఉన్న ఈ పోలీస్ అమ్మాయి ఒక చెట్టు కింద నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు ఈ అమ్మాయి పైన తేనెగూడు పడుతుంది. అలానే దాంట్లో తేనెటీగలన్నీ ఈమెను కుట్టడం మొదలు పెడతాయి. అప్పుడు ఆమె అక్కడి నుంచి దూరంగా పరిగెడుతుంది. కానీ ఈ తేనెటీగలు ఈమెను వదలకుండా ఈమె మీదే పట్టుకుంటాయి. దాంతో ఆమె అక్కడి నుంచి ఒక ఆవు దగ్గరికి పరిగెడుతుంది. ఆ ఆవు ఈమె దీనస్థితిని చూసి ఆ ఆవు తన పాదాన్ని కడుగుతుంది. దాంతో ఈమె బాగవుతుంది.
అలానే ఒక బిడ్డకు జన్మనిస్తుంది. కానీ ఈమె ఏడవడం మొదలు పెడుతుంది, మన ఛానల్ని ఎవరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని. గర్భవతితో.
జాలరులు మూడు చేపలు. ప్రజాశ్రేయస్సే తమ శ్రేయస్సుగా భావించే మహారాజులు, చక్రవర్తులు చెరువులు తవ్వించి, చెట్లు నాటించి ఇంకా అనేక ప్రజావసరాలను సమకూర్చి సత్కీర్తిని పొందేవారు. చెరువులు, బావుల వంటి జలాశయాలు మానవ కోటికే కాక జంతు కోటికి కూడా ఉపయోగపడేవి. చేసిన పుణ్యం మాసిపోనిది అని భావించేవారు. జలజీవులు వాటిని ఆవాసాలుగా చేసుకుని జీవిస్తుంటే భూచర జీవులు ఆ నీరు తాగి బ్రతికేవి. నిత్యావసరాలకు మానవుడు ఆ నీటిని వాడుకునేవాడు. చేపలను పట్టి తినేవారు, కొన్నిటిని అమ్ముకుని జీవించేవారు. ఒక చెరువులో ముచ్చట గొలిపే మూడు చేపలు మంచి స్నేహితులైనాయి. ఒక చేప పేరు దూరదర్శి, అంటే దానికి చాలా ముందు చూపు ఉండేది. రెండవ చేప కుశాగ్రబుద్ధి, ఇది తెలివిగలది. మూడవ చేప పేరు మందబుద్ధి, అంటే తెలివి తక్కువది, తనకి తోచదు, ఒకరు చెప్తే వినదు. ఒకసారి జాలర్లు వచ్చి పెద్ద వలను విసిరి చేపలను పట్టుకోవాలనుకున్నారు. ఇది విన్న దూరదర్శి వేగంగా ఈదుకుంటూ వచ్చి స్నేహితులకు చెప్పింది. అవేమీ అంతగా పట్టించుకోలేదు, ఆపద వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాయి. దూరదర్శి మాత్రం వేరే చెరువులోకి వెళ్ళి రక్షణ పొందింది. జాలర్లు వచ్చి వల విసిరారు. చేపలు వలలో పడ్డాయి. వలని లాగి చేపలను గట్టు మీద పడేశారు. మిత్రుని మాట విననందున బాధపడ్డ కుశాగ్రబుద్ధి తెలివిని ఉపయోగించి చనిపోయినట్టు పడి ఉంది. చచ్చిపోయిన వాటిని ఏరి చెరువు గట్టు దగ్గరికి విసిరేశాడు జాలర్లు. ఆలస్యం అమృతం విషం అనుకుని కుశాగ్రబుద్ధి చెంగున ఒక్క దూకు దూకి చెరువును చేరుకుంది. మందబుద్ధికి దూరదృష్టి లేదు, తెలివితేటలు లేవు. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడ్డట్లు గిలగిలా తన్నుకుంటుంది. బ్రతికి ఉన్న చేపలను జాలర్లు బుట్టలో వేసుకున్నారు. మందబుద్ధి కూడా ఈ బుద్ధిలో పడింది, బుట్టలో పడింది. సారీ, ఎవరైనా ఏదన్నా పథకంలో కానీ వ్యూహంలో కానీ చిక్కుకుంటే బుట్టలో పడ్డారు మొత్తానికి అని సామెతగా వాడతారు. అలా జాలర్ల బుట్టలో పడి మరణించింది మందబుద్ధి. పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందు చూపుతో తెలుసుకుని తెలివితో తప్పించుకోవాలి. సకాలంలో సదాలోచన చేసి వెంటనే అమలు చేయాలి. మూర్ఖులకు ముప్పు తప్పదు. బ్రతక నేర్చిన వారే బ్రతకగలరు. బ్రతుకు పోరాటంలో యుక్త తమవైనవే జీవించగలవు. కొంగ చేతిలో కంగు తిన్న నక్క. మోసానికి మారు పేరైన నక్క కొంగతో స్నేహం కలిపింది. కానీ ఆ స్నేహంలో స్వచ్ఛత, ప్రేమాపేక్షలు లేవు. అదను దొరికితే నక్క కొంగని అవమానించేది. కొంగ మౌనంగా అవమానాన్ని సహించేది. నక్కకి తనకే తెలివితేటలున్నాయని మహాగర్వం. ఒకరోజు కొంగ కొంగ, మనం ఇన్నాళ్ళ నుంచి స్నేహంగా ఉన్నాం కదా, నిన్ను భోజనానికి పిలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. రేపు మా ఇంటికి భోజనానికి రా, తప్పక రావాలి సుమా అంది. నక్క ఆహ్వానానికి కొంగ చాలా సంతోషించి మరునాడు నక్క ఇంటికి విందుకు వెళ్ళింది. నక్క చేపల పులుసు రుచిగా వండింది. గుమగుమలాడే చేపల పులుసు చూస్తుంటే కొంగకి నోరూరింది. నక్క కొంగని అవమానించి ఆనందించాలనుకుంది.
వెడల్పాటి పళ్ళెంలో పులుసు పోసి కొంగ ముందర పెట్టి, మిత్రమా, నీకు ఇష్టమని చేపల పులుసు చేశాను, కడుపు నిండా తాగు అంది. అయ్యో, పళ్ళెంలో పోస్తే ఎలా తాగలను జంబుక మిత్రమా అంది కొంగ. నక్క, అవును, సన్నమూతి పొడుగు పాత్రలో అయితే తాగలవు, నీ ముక్కు పొడుగు కదా, కానీ మా ఇంట్లో అన్ని పళ్ళాలే ఉన్నాయి, ఏం చేయను అంది. కొంగ చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయింది. కొన్నాళ్ళకి నక్క, మిత్రమా, నేను నిన్ను భోజనానికి పిలిచాను, మరి నన్ను నువ్వు మీ ఇంటికి భోజనానికి పిలువు అంది. కొంగ, ఓ దానికేం భాగ్యం, రేపు రా స్నేహితుడా అని సాదరంగా ఆహ్వానించింది. మర్నాడు కొంగ గుమగుమలాడే రొయ్యల పులుసు చేసింది. నక్కకు నోరూరింది. ఆకలిగా ఉంది కొంగన్న, త్వరగా భోజనం పెట్టు అంది. రెండు సన్నమూతి కూజల్లో రొయ్యల పులుసు పోసి నక్క ముందర పెట్టి తాగమంది కొంగ. నక్క, ఇదేమిటి కొంగన్న, నేను ఎలా తాగాలి, సన్నమూతి కూజల నోరు పట్టదే అంది. కొంగ వెంటనే, మా ఇంట్లో పళ్ళాలు లేవు మిత్రమా, నన్ను క్షమించు అంది. అమ్మో, కొంగ దెబ్బ కొంగ దెబ్బకి దెబ్బ తీసింది. విసిరిన రాయి నా ముఖానికి తగిలింది అని వేడి ఏడుస్తూ వెళ్ళిపోయింది నక్క. అవమానించి ఆనందించడం ఘోరమైన పాపం. గాజు భవనంలో ఉన్న వాళ్ళు రాళ్ళు రువ్వరాదు. గోడకి కొట్టిన బంతి ముఖానికి తగిలినట్టు. మూరెడు పోనేల బారెడు కుంగనేల. సామెతలు చాలా హైలైట్. ఒక్కొక్క కథ అయిపోయింది. కొంగ ఎండ్రకాయ, కొంగలు ముంగీస, ముసలి కొంగ సలహా.
సరైన పదాన్ని. కార్తీక మాసంలో ఇంట్లో చికెన్.